సరే, మాలా మాదిగ ఇవన్నీ పక్కన పెడితే ఎస్సీలకు పదిహేను శాతం కాకుండా ఇరవై శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి. మాలల సింహగర్జన అనేటటువంటిది మాలలు కూడా ఇంతమంది ఉన్నారు అని తెలిపడానికి అని వివేక్ వెంకటస్వామి నిన్న అసెంబ్లీ సాక్షిగా తెలియజేసిండ్రు. ముఖ్యంగా ఏది ఏమున్నా కొంత రిజర్వేషన్ పెంచాలని కూడా ఆయన ప్రభుత్వానికి అయితే సూచించిండు. రాష్ట్రంలో ఎస్సీలకు ఇరవై శాతం రిజర్వేషన్లు కల్పించాలని ప్రభుత్వాన్ని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకట వెంకటస్వామి కోరారు. కులగణన సర్వేలో తేలిన మాల మాదిగల లెక్కలు బయటపెట్టాలని, తద్వారా తమలో ఉన్న అనుమానాలు నివృత్తం చేసుకుంటామని చెప్పారు. మంగళవారం అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణపై జరిగిన చర్చలో వివేక్ మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాలలు సభ పెట్టారని అక్బరుద్దీన్ అసెంబ్లీలో చెప్పారు. దీనిపై వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మాలల సంఖ్య తక్కువగా ఉంటుందంటూ కొందరు మా జాతిని కించపరిచేలా మాట్లాడారు మాట్లాడారు. దీంతో మేము ఆత్మగౌరవం కోసమే సింహగర్జన సభ పెట్టామని వివేక్ వెంకటస్వామి స్పష్టం చేసిండ్రంట. ఏదైతే అక్బరుద్దీన్ సాబ్ నిన్న ఏం చెప్పిండంటే, ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లును మాదిగలు ఇట్లా వేరు కాకుండా అడ్డుకుంటున్నారని చెప్పి వివేక్ వెంకటస్వామి మాలల సింహగర్జన పేరు మీద సభ పెట్టారని ఆయన అంటే, దానికి కౌంటర్గా వివేక్ వెంకటస్వామి గారు కూడా మేము దానికోసం పెట్టలేదు, మా మాలల్లో కూడా ఇంతమంది మా బలం ఉందని చూపించుకోవడానికి మాత్రమే ఈ ఆ సభ పెట్టినామని చెప్పి నిన్న సభా సాక్షిగా వివేక్ వెంకటస్వామి తెలియజేసిండ్రు. అది మాలలకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి వార్త. తీర్మానం చేస్తే సరిపోదంట మంత్రి తలసాని శ్రీని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్. కులగణనకు చట్టబద్ధత కల్పించాలి తలసాని. బీసీల లెక్కలపై అనుమానాలున్నాయి. జిహెచ్ఎంసీలో ముప్పై శాతం మంది సర్వేలో పాల్గొనలేదు, మళ్ళీ సర్వే చేయాలని డిమాండ్ అంట. ఏదైతే జిహెచ్ఎంసీలో కావచ్చు, చాలామంది పదే పదే సర్వే టీంలు ఇంటికి వెళ్ళే కానీ వాళ్ళు అక్కడ లేకపోవడం, డోర్ లాక్కుండడం, ప్రభుత్వమే చెప్తుంది అధికారికంగా దాదాపు మూడు లక్షల మంది మూడు లక్షల మంది మూడు లక్షల కుటుంబాలు ఈ సర్వేలో పాల్గొనలేదని చెప్తున్నది. రకరకాల కారణాలు ఉండొచ్చు, వాళ్ళు ఊర్లలో లేకపోవడం, డోర్ లాక్కుండడం, పదే పదే ఈ ఎవరైతే రికార్డులు తీసుకుంటున్నారో వాళ్ళు ఇంటికి వెళ్ళినా కానీ లేకపోవడం, ఈ రకంగా కొన్ని కారణాలు ఉన్నాయి. సరే, ఇంకా ఎవరైనా నమోదు చేసుకొని వాళ్ళు ఉంటే కూడా నమోదు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఆధార్లో మూడు పాయింట్ ఎనభై కోట్లు, కులగణనలో మూడు పాయింట్ డెబ్బై కోట్ల రాష్ట్ర జనాభా లెక్కల్లో ఇది ఏది కరెక్టు? అక్బరుద్దీన్ ఓవైసీ అంట. ఆధార్ కార్డులలోనేమో మూడు పాయింట్ ఎనభై లక్షల మంది ఉన్నారు. మరి ప్రభుత్వం చేసినటువంటి